మొత్తంగా ఒక 4 ఫ్లోర్స్ G+4 building ఇది. సో కట్టడం బాగుంది, కన్స్ట్రక్షన్ మంచి సీకులు వాడిండు, స్లాబ్ కూడా గట్టిగా వేసిండు, మేస్త్రి కట్టిండు కాబట్టి. 2 ఇయర్స్ అయింది. అయితే ఇక్కడ ఉన్న లోపం ఏంటంటే, ఫస్ట్ ఇక్కడ చూసారు కదా, కాంపౌండ్ వాల్కి ఈక్వల్గా స్లాబ్ వచ్చింది. ప్లస్ ఇక్కడ కంప్లీట్ నార్త్ క్లోజ్ స్లాబ్ పైనుంచి కింద దాకా. అట్లనే మనకు దక్షిణం చూసుకున్నా కూడా కంప్లీట్గా దక్షిణం కూడా క్లోజ్, అర్థమైందా? సో ఇంత స్థలం దగ్గర దగ్గర మనకు వచ్చేసి ఇటు 40 లోపలికి ఒక 60 ప్లస్ ఉంది. సో స్థలాన్ని, సో ఎప్పుడైతే మనకు 60 ప్లస్ పొడవు ఉందో, 60 ప్లస్ 40 వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా కట్టాలి. ఇంత లెంత్ వచ్చినప్పుడు మనం టోటల్గా స్లాబ్ అనేది క్లోజ్ చేయొద్దు. మొత్తం స్లాబ్ క్లోజ్ అయినప్పుడు అంటే కింద పైనకు వచ్చే వరకు మనం ఒకసారి సౌత్ కూడా చూద్దాం. ఇటువంటి వాటి వల్ల ఏంటంటే వర్క్ కాదు, డిస్టర్బెన్స్ అవుతుంది. మనం ఇగో సౌత్ ఎంత వదిలిండు, వెస్ట్ ఒక ఫీట్, కరెక్ట్గా ఒక ఫీట్ ఉంది. సో అట్లాగే మనకు ఆగ్నేయం ఇట్లా చూసుకుంటే ఆగ్నేయం కంప్లీట్ క్లోజ్ అర్థమైందా? ఇక్కడ ఆగ్నేయం కంప్లీట్ ఆగ్నేయం క్లోజ్. ఇది సౌత్, సౌత్ కూడా పిల్లర్స్ బయట పెట్టి కిటికీల కోసం కక్కుర్తి చూడు. సో ఇక్కడ చూసుకుంటే స్లాబ్ చూడండి ఒకసారి ఇటు నుంచి ఎంత స్లాబ్ ఉంది. ఇది ఇండ్లకు చాలా దారుణమైన నష్టం జరుగుతుంది ఇండ్లు కట్టడం అనేది. ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా ఇంత స్లాబ్ ఉండకూడదు అనమాట. ఇంత slab area, complete slab area, ఎక్కడ కూడా నార్త్ సౌత్ ఇంచు కూడా వదలకుండా కట్టేసారు. ఇట్లా దీన్ని గర్భ దోషం అని కూడా అంటారు. సో ఇట్లా కట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. రేపు పొద్దున రెంట్లు వస్తాయన్న గ్యారంటీ కూడా ఉండదు. అదే 100% వాస్తు కడితే కొంత ఉపశమనం వస్తుంది. ఇలాంటి కన్స్ట్రక్షన్లు ఏంటంటే మనకు సన్లైట్ ఉంది కదా, సెంటర్లో పడేటట్టుగా డిజైన్ చేసి కట్టాలి. ఒకవేళ రేపు పొద్దున్న ఫ్లాట్లు లేకపోతే పోర్షన్స్ లాగా కట్టాలంటే కొంత మధ్య బ్రహ్మస్థానాన్ని వదిలేసి బ్రహ్మస్థానంలో లైటింగ్ వచ్చేటట్టు కడితే కొంత వాళ్ళకి లైఫ్ అనేది సేవ్ అవుతుంది. చూసిరు కదా. సో తొందరపడి కన్స్ట్రక్షన్ చేసి దగ్గర దగ్గర G+4, 2 crores property ఈరోజు నీళ్ళ పాలు. కొన్ని ఉన్న వాళ్ళకి సుఖం ఉంటుందంటే ఉండదు. సో తొందరపడి కట్టకండి, టైం వేస్ట్ చేసుకోకండి, డబ్బులు వేస్ట్ చేసుకోకండి. లైఫ్ టైం అంటే జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు కారణానికి ఇలాంటి కన్స్ట్రక్షన్స్ కట్టే వాళ్ళకి, ఉండే వాళ్ళకి తొందరగా వస్తాయి. బీ కేర్ఫుల్, జాగ్రత్త. Thank you. Me Aanjaney Vastu.